Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Visakha steel plant ప్రైవేటీకరణ ఆపాలి, తొలగించిన కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ సిఐటియు ఏఐటియుసి నిరసన. ఆంధ్రప్రదేశ్కు మణిహారం లాంటి విశాఖ స్టీల్ను ప్రైవేటీకరణ చేయబోమని కూటమి సర్కార్ స్పష్టం చేయాలని, స్టీల్ ప్లాంట్లో తొలగించిన ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ గాంధీ చౌక్ సెంటర్లో సిఐటియుసి ఏఐటియుసిల ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఐటియు పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్ అధ్యక్షత వహించారు.
ఆందోళన హక్కు అనేది ఈరోజు కాదు, పంతొమ్మిది వందల అరవై ఏడులో చాలా పెద్ద ఎత్తున మన రాష్ట్ర ప్రజానీకం ఆ యొక్క ఉద్యమాన్ని నిర్మించడం వల్లనే విశాఖ ఉక్కు అనేది ఏర్పడింది. ఆనాడు సిపిఐ సిపిఎంగా ఉన్నటువంటి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసేదానికి సిద్ధపడ్డారు. మరి అటువంటి పరిస్థితులలో రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు జరిగినటువంటి ఉద్యమంలో ముప్పై రెండు మంది వీర కిషోరాలు పోలీసుల యొక్క తుపాకీ గొట్టానికి బలి అయినారనే విషయాన్ని కూడా ప్రజానీకం గుర్తిస్తున్నారు. మరి అటువంటి ఆ యొక్క విశాఖ ఉక్కును ఈరోజు కారు చౌకగా ప్రైవేటు వాళ్ళకు అమ్మేదానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయనంటే చాలా సిగ్గుపడవలసిన పరిస్థితి ఆ యొక్క రాజకీయ పార్టీలకు నాయకత్వానికి ఉంది అని మేము ఈ యొక్క సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఏఐటిసి ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలని, స్టీల్ ప్లాంట్లో తొలగించిన ఐదు వేల మంది కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. గత పదకొండు సంవత్సరాలుగా విశాఖ స్టీల్ ప్లాంట్ పైన బీజేపీ ప్రభుత్వము దోబూచులాడుతూ ప్రైవేటీకరణ చేయబోమని, చేస్తామని రోజుకో మాట పూటకో మాట మాట్లాడుతూ ప్రజలను తమ ఇబ్బందులకు గురి చేసే విధంగా వాళ్ళ మాటలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కు మణిహారం లాంటి స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయరాదని చెప్పేసి దాదాపుగా పది సంవత్సరాలుగా అనేక పోరాటాలు కార్మికులు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు కూడా నినదిస్తున్నాయి. గత ప్రభుత్వము ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసము స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేయబోము, మేము వస్తే అడ్డుకుంటామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి గొంతెత్తి నినదించినారు. అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అవుతున్నా దీనిపైన స్పష్టమైనటువంటి వైఖరి ప్రకటించడం లేదు. ఇప్పటికైనా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేయబోమని, దీనిని ప్రభుత్వ ప్రభుత్వమే నడపాలని చెప్పేసి సిఐటియుగా ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తొలగించినటువంటి ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే తిరిగి విధుల్లోకి తీసుకోవాలి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన సమీకరణ చేస్తామని చెప్పేసి సిఐటియుగా తెలియజేస్తూ.
వాస్తవంగా విశాఖ ఉక్కు కోసం అనేక మంది తమ ప్రాణత్యాగం చేస్తే తప్ప విశాఖ ఉక్కు రాలేదు. విశాఖ ఉక్కు వస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని చెప్పి ఆ రోజు వేల ఎకరాల భూముల్ని, ఇరవై ఆరు వేల ఎకరాల భూముల్ని విశాఖ చుట్టూ ఉన్నటువంటి రైతులు, ప్రజలు ఆ పద్ధతిలో దారదత్తం చేశారు. అట్లా విశాఖ ఉక్కు రావాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేలు, సిపిఎం, సిపిఐ ఎమ్మెల్యేలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఈ విశాఖ ఉక్కు సాధించడం కోసం తమ పదవులకు సైతం రాజీనామా చేసినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి విశాఖ ఉక్కు అనేక మంది త్యాగాలతో నిర్మించుకున్నటువంటి ఉక్కు, దేశంలోనే విశాఖ ఉక్కు అంటే నాణ్యమైనటువంటి ఉక్కుగా, ప్రజలకు సౌకర్యవంతంగా ఉన్నటువంటి ఉక్కుగా ఉంది. అటువంటి ఉక్కు పరిశ్రమను ఇది నష్టాల్లో ఉంది అని చూపడం కోసం విశాఖ ఉక్కుకు ప్రారంభం నుండి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ ఉక్కుకు గనులు కేటాయించే విషయంలో కానీ, లేదా విశాఖ ఉక్కుకు ఖనిజాలు దాన్ని కేటాయించే దాంట్లో కానీ పూర్తి పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ వచ్చింది. ఈరోజు విశాఖ ఉక్కు ప్రభుత్వాధీనంలో ఉంది కాబట్టి అది అనేక మంది కార్మికులకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉంది. ప్రజలకు కూడా నాణ్యమైనటువంటి ఉక్కు అతి తక్కువ ధరకి అందిస్తున్నటువంటి పరిస్థితి దేశంలో చూశాం. మొన్న కరోనా సందర్భంగా కూడా విశాఖ ఉక్కులో కరోనా తీవ్రతరమైనప్పటికీ కరోనా బాధితులకు, వ్యాధిగ్రస్తులకు ఆక్సిజన్ కొరత ఏర్పడితే విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి విశాఖ ఉక్కులో ఉన్నటువంటి కార్మికులు ఒకవైపు ఉక్కును ఉత్పత్తి చేస్తూనే మరోవైపు ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ని ఉత్పత్తి చేసేటువంటి పరిస్థితి మనం చూశాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.